హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ప్రదేశం వచ్చేసి ఋషిముఖ పర్వతం. ఈ రామాయణంలో ఇక్కడే శ్రీరాముడు మరియు సుగ్రీవుడు మొట్టమొదటిసారిగా కలిసిన ప్రదేశం. ఈ ప్రదేశానికి శ్రీరామ లక్ష్మణులు ఎందుకు వచ్చారు, అలాగే సుగ్రీవుని కలవడానికి ముఖ్య కారణం ఏంటి తెలుసుకుందాం రండి. ఈ ప్రదేశం వచ్చేసి కర్ణాటక రాష్ట్రం కొప్పళ జిల్లాలోని anegundi గ్రామంలో ఉన్న పవిత్ర తుంగభద్ర నదికి ఆనుకుని ఉంటుంది ఈ ఋషిముఖ పర్వతం. శ్రీరాముడు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం సీతాదేవిని లంకాధిపతి అయిన రావణాసురుడు అపహరించిన తర్వాత శ్రీరాముడు సీతాజాడను తెలుసుకోవడానికి మాతంగ పర్వతంపై నివసిస్తున్న శబరిని కలిసి సీతాదేవిని అపహరించిన విషయాన్ని వివరిస్తాడు. అప్పుడు శబరి ఋషిముఖ పర్వతంపై సుగ్రీవుడు నివసిస్తూ ఉంటాడు, ఆంజనేయ స్వామి సహాయంతో సుగ్రీవుని కలవండి, మీకు సహాయం చేస్తాడని చెప్పడంతో శ్రీరాముడు ఈ ప్రదేశానికి వస్తాడు. వచ్చిన తర్వాత సుగ్రీవునితో భేటీ అవుతాడు. శ్రీరాముడు సుగ్రీవుల మధ్య ఒక ఒప్పందం అయితే జరిగింది. సో ఆ ఒప్పందంలో kishkindha రాజ్యానికి నేను రాజుగా చేస్తాను, కానీ మీ వానర వీరుల సహాయంతో నా సీతాదేవి జాడను తెలుసుకోవాలని చెప్తాడు. అప్పుడు సుగ్రీవుడు, మా అన్న అయిన వాలి ఓడించడం అంత సులభము కాదు, ఆయన బలశాలి అని చెబుతాడు. దానికి శ్రీరాముడు, వాలిని యుద్ధానికి రమ్మని పిలుచు, నేను సంహరిస్తాను, సంహరించి ఆ రాజ్యానికి నిన్ను రాజుగా చేస్తానని చెబుతాడు. ఆ తర్వాత వాలి మరియు సుగ్రీవుల మధ్య ఒక పెద్ద యుద్ధం అయితే జరుగుతుంది. ఆ యుద్ధంలో శ్రీరాముడు వాళ్ళని సంహరించలేకపోతారు. ఎందుకంటే వాలి మరియు సుగ్రీవుడు ఇద్దరు ఒకే పోలికలు కలిగి ఉంటారు. అందువల్ల శ్రీరాముడు వెనుకడుగు వేస్తాడు. శ్రీరాముడు ఈ గుహలోనే అక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ కూర్చొని వాళ్ళని ఎలా సంహరించాలని చింతతో ఆలోచిస్తూ ఉంటారు. ఆ సన్నివేశాన్ని ఇక్కడ పెయింటింగ్ రూపంలో కూడా వేశారు చూడండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే రైట్ సైడ్ సుగ్రీవుడు మరియు జాంబవంతుడు, అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి హనుమంతుడు, ఆ పైన వచ్చేసి లక్ష్మణుడు. అలాగే ఇక్కడ చాలా గుహలతో ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూద్దాం రండి అటుపక్క వెళ్ళేసి లోపల. సో సుగ్రీవుడు kishkindha రాజ్యం నుంచి బయటకు వచ్చేటప్పుడు సో కొంతమంది వానర వీరులు కూడా బయటకు రావడం జరిగింది సుగ్రీవుడితో పాటు. సో ఎందుకంటే సుగ్రీవుడికి సపోర్ట్గా చాలామంది వానర వీరులు కూడా ఉన్నారన్నమాట ఆ రాజ్యంలోన. సో వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడక్కడ కొండల కింద అయితే జీవించేవారు అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎట్లా కొండలు కూడా. సో లోపల కూడా అలాగా చీకటి అయితే ఉంటుంది. వానర వీరులు అయితే నివసించేవాళ్ళు అన్నమాట అప్పట్లోన. అలాగే ఇక్కడ చాలా చల్లగా కూడా ఉంటుంది.
సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా ఒక చిన్న గుహ ఉంది, చూద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ నీళ్ళు వచ్చేసి ఎల్లప్పుడూ కూడా ఇలాగే ఉంటాయంట ఇక్కడ. సో అలాగే ఈ అనుగొందులో చూడవలసిన ప్రదేశాల్లో ఈ ఋషిముఖ పర్వతం కూడా ఒకటి. రండి ఇంకొంత ముందుకైతే వెళ్దాం. ఇక్కడ ఒక చిన్న రూమ్ అయితే ఉంది. సో ఇది ఎందుకు ఉందనేది నాకు కూడా అంత ఐడియా లేదు. మోస్ట్లీ ఏ మెడిటేషన్ కోసమే ఉండవచ్చు అని అనుకుంటున్నాను. సో ఈ పాదాలు వచ్చేసి శ్రీరాముడి పాదాలు అన్నమాట ఇవి. అలాగే ఇక్కడ వాలిని చంపడానికి ఒక బాణం అయితే వేస్తాడు కదా, సో ఆ బాణం తగిలి వాలి మరణిస్తాడనమాట. ఆ బాణం గుర్తే ఈ బండరాయికి రాసుకొని వెళ్తుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది త్రిశూలం అన్నమాట. చాలా క్లియర్గా కూడా కనిపిస్తుంది చూడండి. సో వాలి మరణించిన తర్వాత సుగ్రీవుణ్ణి kishkindha రాజ్యానికి పట్టాభిషిక్తుడు చేస్తాడు. ఆ తర్వాత సీతాదేవి జాడను తెలుసుకోవడానికి బయలుదేరుతారు.
ఇక్కడ నుంచి పవిత్ర తుంగభద్ర నదికి వెళ్ళే మార్గం అటది. రెండు వెళ్దాము. వర్షాకాలంలో నీళ్లు ఈ కొండ వరకు అయితే రావడం జరుగుతుంది. ఈ అనుగుందలో చాలా టెంపుల్స్ అయితే కవర్ చేశాను ఫ్రెండ్స్. సో అందులో ముఖ్యమైనవి దుర్గా టెంపుల్, Anjinadri hills, పంపా సరోవరం మరియు chintamani matha. ఈ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద లింక్ అయితే ఇచ్చాను, చూడండి. సో ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.